Hi friends, అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరైతే చాలా బాగుండాలని కోరుకున్నా. అలాగే నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటని అనుకుంటున్నారేమో, నేనైతే టూ గుడ్ న్యూస్ అయితే అయితే ఈరోజు అయితే video చేస్తున్నానండి. ఒక గుడ్ న్యూస్ అయితే అందరికీ తెలుసు ఆల్మోస్ట్. ఇంకో గుడ్ న్యూస్ ఏంటని మాత్రం చాలా మందికి అయితే తెలియదు అనమాట. అందుకని ఈ video ద్వారా ప్రతి ఒక్కరికి ఆ గుడ్ న్యూస్ రెండు రెండు గుడ్ న్యూస్లు ఏంటో చెప్దామని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఏం లేదండి, మొదటి గుడ్ న్యూస్ వచ్చేసేమో నా ఛానల్ అయితే ఆ మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. నా ఛానల్ వన్ ఇయర్ లోపు మానిటైజేషన్ అయ్యిందనమాట. ఇంకో సెకండ్ వచ్చేవాటికైతే నా ఛానల్కి అయితే శాలరీ అయితే వచ్చింది. ఆ శాలరీ ఎంత ఏంటి అన్నది మీ అందరితో నేను షేర్ చేసుకుందాం అనుకున్నా. అసలు నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, అసలు ఎప్పుడు స్టార్ట్ చేశాను ఏంటని చెప్పి నేనైతే వీడియోస్లో అయితే చెప్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. నా ఛానల్ పేరు వచ్చేది Syamsan family vlogs అండి. అందరూ Syamsan family vlogs అంటే ఏందా అనుకుంటున్నారు. శ్యామ్ సర్లే అని చెప్పి నా పేరేమో శ్యామల కదా, అందుకే ఫస్ట్ శ్యామ్ అని పెట్టాను. మా హస్బెండ్ పేరు సంగీత్ కదండి, సన్ అని పెట్టి తీసుకున్నాను అనమాట. అందుకని నా ఛానల్ పేరు Syamsan family vlogs అని అయితే నేనైతే ఛానల్ పేరు అయితే పెట్టాను అనమాట. ఇంకా నాకు వచ్చేపాటికి channel last year May second start చేశాను అనమాట. నా మానిటైజేషన్ కూడా వన్ ఇయర్ లోపే అయిపోయిందనమాట. చాలా కష్టపడ్డానండి. అంతకుముందు నేను జాబ్ చేసేదాన్ని అనమాట. జాబ్ చేస్తూ ఫ్యామిలీని చూసుకుంటూ లైవ్ చేస్తూ వీడియోస్ చేస్తూ అలా చేసుకుంటా వచ్చానమాట. ఆల్మోస్ట్ చాలా వరకు నేను హ్యాండిల్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత కొన్ని రోజులకి నా ఛానల్ కొంచెం డల్ అయిపోయింది అనమాట. లైవ్ వెళ్ళక సరిగ్గా అవ్వక వాచ్ అవర్స్ రాక చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. తర్వాత తర్వాత అలా చేసుకుంటూ వెళ్ళిపోయా. చాలా రోజుల వరకు కూడా అసలు నా ఛానల్ లైవ్ అస్సలు వెళ్ళేది కాదు. నాకైతే నా ఛానల్ మానిటైజేషన్ అయిద్దన్న హోప్స్ కూడా పోయిందనమాట. అలా చూస్తున్నాను. ఇంకా నా ఛానల్కి మానిటైజేషన్ అవడానికి త్రీ థౌజండ్ వాచ్ అవర్ కూడా అవ్వలేదనమాట. ఇంకా ఎంత లేదనుకున్నా ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. టైం ఎక్కువ లేదు. ఇంతలోపు అవ్వాలంటే చాలా కష్టమండి. అసలు అవ్విద్దని కూడా నాకైతే అసలు హోప్స్ లేదు. కానీ ఎలాగైనా కష్టపడదామని చెప్పి నేను రోజుకొచ్చి ఎక్కువసేపు లైవ్ పెడతా అలా వీడియోస్ తీస్తూ ఉండేదాన్ని అనమాట. ఎట్టకేలకి నా లైవ్ వల్ల నేను కొంచెం నా వీడియోస్ వల్ల అలా పెట్టుకుంటూ వచ్చానమాట. ఎంత లేదనుకున్నా నాకైతే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే అయిపోయిందనమాట. మళ్ళీ నాకు నా ఛానల్ కొంచెం మళ్ళీ డల్ అయిపోయింది అనమాట. ఫోర్ థౌజండ్ అయ్యిద్దా అవదని చెప్పి చాలా టెన్షన్ పడ్డానండి. అవ్వదులే త్రీ థౌజండ్ అయింది చాలులే నాకు ఇంతవరకే నాకు అని చెప్పి నేనైతే అనుకున్నాను అనమాట. ఆ త్రీ థౌజండ్ వాచ్ అవర్స్తోనే నాకు స్మాల్ మానిటైజేషన్ అయింది చాలు, ఇంకా ఫోర్ థౌజండ్ అవ్వదులే, ఎలా కొట్ట నేను ఇంతవరకు వచ్చానంటే చాలా గ్రేట్ అనే అనుకున్నా నేనైతే. అందుకోసం ఇంకా సర్లే అని చెప్పి హోప్స్ అయితే వదిలేసుకున్నా. కానీ ఎక్కడో చోట ఒక ఆశ అంటూ ఉంటుంది కదా, ఎందుకు చేయలేము అని చెప్పి మనం వెళ్ళాలి కదా అని చెప్పి మనం మన ప్రయత్నం అంటూ చేయాలి కదా అని చెప్పి నేనైతే కనుక నా ప్రయత్నం అయితే చాలా వరకు చేశానండి. నిజంగా గాడ్ is great అంటారండి. అలాగే నా లైవ్ అయితే మంచిగా వెళ్ళిపోయింది, వీడియోస్ మంచిగా వెళ్ళడం స్టార్ట్ అయినాయి. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే అయిపోయింది. నేను అనుకున్న టయానికి నేనైతే రీచ్ అయ్యానండి. నేనేమో అనుకున్న దాన్ని ఎలాగైనా సాధించగలను అన్న నమ్మకం నాలో ఉన్న అది బయటికి అది చెప్పలేను అనమాట. అది అసలు ఎలాగనేది కూడా నాకు తెలియడం లేదు, ఇప్పుడు ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు. అలాగా నేనైతే చేసుకుంటా వెళ్ళిపోయానండి. మొత్తానికైతే నేను అనుకున్నది అయితే సా సాధించానండి. నా ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది అనమాట. అసలు అయిపోయిన తర్వాత మానిటైజేషన్ చేయాలి, ఏంది ప్రాసెస్ అన్నది తెలియదు అనమాట. అయిన తర్వాత డాలర్స్ యాడ్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది, టెన్ డాలర్స్ యాడ్ అవ్వడానికి. ఈ లోపు కొంచెం ప్రాసెస్ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం ఎలాగా ఏందని కొంచెం టెన్షన్ పడ్డాను అనమాట. మా మరిదిని అడిగాను, మా మరిది గారు కొంచెం హెల్ప్ చేసి ఆ ప్రాసెస్ మొత్తం చేశారనమాట. టెన్ డాలర్స్ అవడానికి కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే తీసుకునే వాళ్ళు ఉండాలి కదా డాలర్స్. నాకు అంతగా అసలు ఎవ్వరూ తెలియదు అనమాట. నాకైతే మా హస్బెండ్ గారు కూడా నువ్వు ఎప్పుడైనా సరే బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎక్కడ ఆగొద్దని చెప్పి ముందుకు వెళ్ళమనే వాళ్ళు. చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి, చాలా బాధపడేదాన్ని. మా హస్బెండ్ గారితో షేర్ చేసుకున్నా నేను చాలా వరకు అని. అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు, నువ్వు పట్టించుకోబాకు, నీ గోల్ ఏంటి అనుకుంటున్నావు నువ్వైతే చెయ్యి అని చెప్పని అన్నారు. నాకు అంత సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నేను ఈరోజు ఇలా నిలబడ్డానండి. మా హస్బెండ్కి అయితే ఫస్ట్ నేను thanks చెప్పుకోవాలండి. నా లైఫ్కి మంచి సపోర్ట్ ఇచ్చింది మాత్రం విజయ్ అండి. ఎంత కామెంట్స్ వచ్చినా నువ్వు ముందుకు వెళ్ళు అని చెప్పి నా లైవ్ కానీ, అలాగే రాజ్ అండి లైవ్లో నాకు మంచి సపోర్టర్ అనమాట. తనైతే నాకు ఒంటరిగా ఉన్నప్పుడు నేను చేసుకునేటప్పుడు నాకు ఫస్ట్ ఫస్ట్ తనేనండి, నేను ఉన్నానని చెప్పి నాకు ధైర్యంగా ఉండి నాతో పాటు ఉన్నాడు. తర్వాత బ్యాడ్ కామెంట్స్లో అప్పుడు వచ్చినప్పుడు విజయ్ చాలా హెల్ప్ చేశారు నాకు. వీళ్ళందరి వల్ల నేను అలా నెట్టుకుంటూ వచ్చానమాట. అలాగే నాకు చాలా వరకు సపోర్టింగ్ చేశారనమాట. ఈ రోజు నేను యూట్యూబ్ నుంచి శాలరీ తీసుకున్నానంటే కొంతమంది వాళ్ళ సపోర్టింగ్ వల్లేనండి నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. వాళ్ళందరూ నాకు చాలా హెల్ప్ చేశారండి. కూడా చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి ఆలోచించే ఒక అన్న, వదిన పిల్లల కోసం అన్న కోసం ఎంతో కష్టపడుతుంది అని చెప్పి అర్థం చేసుకునే ఒక మరిది, అలాగే అక్క బావతో పిల్లలతో ఉంటూ ఇలాగా కష్టపడుతూ అలాగే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ చాలా చేస్తుందని చెప్పి అర్థం చేసుకునే తమ్ముళ్ళు, అలాగే ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్ అండి. యాక్చువల్గా నాకు యూట్యూబ్లో వాళ్ళనమాట ఫ్రెండ్స్ అనమాట. అలా అందరూ నన్ను అర్థం చేసుకుని నన్ను ఈరోజు ఈ స్థాయికి నిలబెట్టారండి. వాళ్ళందరికైతే నేను ఎప్పుడూ రుణపడి ఉంటానండి. వాళ్ళందరి సపోర్టింగ్ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నానమాట. అలాగే కొంతమంది కూడా ఉన్నారు లేడీస్, వాళ్ళు కూడా ఫ్రెండ్స్, అలాగే సిస్టర్స్ అందరూ ఉన్నారండి. నాకు వాళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్లే నేను ఈరోజు ఈ స్థాయిలో అయితే ఉన్నానన్నమాట. నేను ఈరోజు అసలు ఇలా ఉన్నాను అని ఇలా శా యూట్యూబ్ని శాలరీ తీసుకున్నాను అంటానికి కూడా మెయిన్ రీజన్ వాళ్ళేనండి. ఎందుకంటే నాకు అంతగా సపోర్టింగ్ ఇచ్చారనమాట. అసలు నాకు ఇంత సపోర్టింగ్ వచ్చిద్దని నేనైతే అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. కానీ అలా ఇచ్చారనమాట. ప్రతి ఒక్కరి పేర్లు నేనైతే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు చేసిన మంచి అందరికీ తెలియాలి కదా. వాళ్ళు ఎంత నాకు హెల్ప్ చేసి ఎంత ఈ స్థాయిలో ఉంచారని కూడా నేను తెలిసి చెప్పాలి కాబట్టి నేను ప్రతి ఒక్కరి పేరు చెప్తున్నానండి.
ప్రతి ఒక్కరు నాకు చాలా హెల్ప్ చేశారండి. విజయ్, రాజు, అశోక్ అన్న, గోపి, కుమార్ తమ్ముడు, సందీపు, బబ్లు, అమ్ము, సైతాన్ మహేషు, సూర్య తమ్ముడు, అలాగే మన సూర్య తమ్ముడు తర్వాత జీవీఆర్, తర్వాత పండు అండి. పండు కూడా చాలా పాపం సపోర్టింగ్గా నిలబడేవాడు. తర్వాత చాలామంది చాలా రకాలుగా నాకు నిలబడ్డారండి ప్రతి ఒక్కరు కూడా. ఆ నందా గారు అందరండి. తర్వాత వెళ్ళే కొద్దీ కొంతమంది బాగా మనకి సపోర్టింగ్ బాగా ఇస్తున్నారనమాట. క్రేజీ అని చాలామంది అండి. నాకు అంతమంది కాదు, అసలు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చాలామంది సపోర్టింగ్ చేస్తున్నారండి. అలాగే ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. మీరు అందువల్ల నాకు సపోర్టింగ్గా మేము ఉన్నామని చెప్తాను. నా బాధలో, నా కన్నీళ్ళలో, అన్నిట్లో మీరు నాకు ఉన్నారనమాట. నేను బాధపడితే ఎక్కడ బాధపడొద్దు అని చెప్పి మీరు అందరు నాకు చాలా హెల్ప్ చేశారండి. అసలు మీరు ఇచ్చిన సపోర్టింగ్ నేను అసలు మర్చిపోలేని సపోర్టింగ్ అనమాట. అసలు అసలు మీ అందరికీ thanks చెప్పాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇంక ఎవరి పేర్లైనా మర్చిపోయి ఉంటే సారీ అండి. అలాగే నాకు ఫస్ట్ నుంచి నాకు ఛానల్లో అనువక్క ఉండేది. ఆ అనువక్కగా ఒక అమ్మగా అంతా ఏంటి నాకు ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరు నాతో అసలు ఇదిగా ఉండేవాళ్ళు అనమాట. నేను ప్రతి ఒక్కరికి thanks చెప్పాలనుకున్నా. కానీ జీవితం ఎక్కడ ఆగదండి, మనం ప్రయత్నిస్తే ఏదైనా సాధించగలమని చెప్పి నాకైతే అనిపించింది అనమాట. మీ అందరి వల్ల నేను సాధించగలిగాను అనమాట. నేను సాధించాలని అనుకున్నాను, నా ప్రయత్నం చేశాను. గాడ్ ప్రయత్నం కూడా నాకు చాలా ఉందనుకుంటున్నాను. అలాగే మీ ప్రయత్నం కూడా మీరు చేసి నన్ను ఈ రోజు ఈ స్థాయికి నిలబెట్టారు. మీరు అందరికైతే నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు సపోర్టింగ్ చేయటం వల్ల నన్ను అది నాకు మీరు తిట్టినా నేను రిసీవ్ చేసుకున్నాను, నన్ను పొగిడినా రిసీవ్ చేసుకున్నాను, ఏదైనా సరే అంతేనండి. ఎందుకంటే మీ అందరి ప్రేమ వల్ల నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నానండి. ఓ పక్కన జాబ్ మానేశాను, వెళ్ళలేని పరిస్థితి, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. దీనివల్ల నాకు ఏమన్నా ఉంటుందా ఉండదా అని చెప్పని అనుకున్నాను. ఏంది మానేసిన తర్వాత కూడా నాకు వన్ మంత్ వరకు నాకు అసలు ఏమీ అర్థం కాలేదండి. చాలా డిసప్పాయింట్ అయ్యానమాట. మా హస్బెండ్ గారు పాపం ఏ మాటగా మాట ఎక్కడికక్కడ నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారనమాట. నేను ఏమీ చేయలేను అనుకుని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నిజంగా నాకు ఏదో ఒకటి సాధించగలను అన్న నమ్మకము నన్ను ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చిందండి. ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం సాధించాలని తపన ఉంటే ఏదైనా సాధించగలమండి. మనం చేయలేమని చాలామంది అనుకుంటారు, కానీ మనం ఏందో మనం వాళ్ళకి చేసి చూపించాలన్నమాట. మనము దేనిలో తక్కువ కాదు అని చెప్పి ప్రతి ఒక్కరికి మనలో ఉన్న టాలెంట్ని బయట పెట్టాలన్నమాట. నన్ను చాలా నెగిటివే నాకు ఎక్కువ కామెంట్స్ వచ్చాయండి, నెగిటివ్లే ఎక్కువ ఉంటారనమాట. అయినా సరే నేను ఎక్కడ తగ్గకుండా ముందుకైతే వెళ్ళానమాట. నాకు ముందుకు వెళ్ళటానికి కూడా మా నా అన్న వాళ్ళు ఉండటం వల్లేనండి. వాళ్ళు ఎవరో కాదు, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. Thank you so much అండి వన్ సెకండ్ మీ అందరికీ. ఎవరైనా పేరు మర్చిపోయి ఉంటే కనుక. అలాగే సెయింట్ నాకు చాలా సపోర్టింగ్ చేశాడండి. వీళ్ళ పేర్లు ఏందనుకుంటున్నారు?
ముద్దు ముద్దుగా వాళ్ళు అలా పెట్టుకొని వచ్చారనమాట. క్రేజీ. అలాగే ప్రతి ఒక్కరండి, అందరికీ thank you thank you so much అండి. అందరూ నాకు హెల్ప్ చేసిన వాళ్ళే, అమ్ము కానీ అర్చన కానీ అందరండి, ప్రతి ఒక్కరు నాకు సపోర్టింగ్ చేసిన వాళ్ళే. Thank you so much me supporting. అలాగే యూట్యూబ్ నుంచి ఎంత శాలరీ వచ్చిందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అని చెప్పి అనుకుంటారు. కామెంట్లు అయితే మీరు కామెంట్ పెట్టండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, మీరు గెస్ట్ చేసి అయితే కామెంట్ పెట్టండి. కానీ నేను ఇప్పుడైతే చెప్తాను, మీరు ఎంత వచ్చింది అనుకున్న ఒక మనసులో ఒక ఆలోచన ఉంటుంది కదా, మీరు అది కామెంట్ రూపంలో పెట్టండి. నేనైతే నాకు యూట్యూబ్ నుంచి ఎంత వచ్చిందో నేనైతే చెప్తానండి. యాక్చువల్గా అయితే చేయండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు చెప్తాను నాకు ఎంత యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చిందో. అందరూ నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి నేనైతే మళ్ళీ one second thank you so much అండి. మీ అందరికైతే నేనైతే చెప్పదలుచుకున్నాను. నాకైతే చాలా ఏడుపైతే వచ్చిందనమాట. అంతకుముందు video అయితే చేశాను, అది కానీ కొంచెం సరిగ్గా లేదని అదైతే ఆపేశాను. నాలో ఉన్న బాధ అంత ఇంత కాదు, కానీ నేను ఏడ్చి మీ అందరినీ బాధ పెట్టాలని నేనైతే అనుకోవటం లేదు. నాకు కన్నీళ్ళు కూడా ఆగట్లేదు అనమాట. కానీ అనుకుంటున్నాను నేనైతే, నాకు మద మా మదరు చనిపోయిన తర్వాత నేను ఎంత బాధలో ఉన్నానో, ఎంత డిప్రెషన్లో ఉన్నానో నాకే తెలియదు అనమాట. అసలు ఆ బాధ చెప్పలేదనమాట. అసలు అసలు ఏమీ దిక్కు తోచని స్థితిలో నేనున్నాను. ఆమె చనిపోయిన సిక్స్ మంత్స్కి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులు ఆ డిప్రెషన్ నుంచి కూడా నేను బయటికి రాలేదు. వీడియోస్ కూడా నేను అంతగా పెట్టాలన్నా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. కానీ నా పిల్లల కోసం అలాగే ఉన్నానన్నమాట. ఎంత డిప్రెషన్ అయితే నేను కూడా ఈ భూమి మీద ఉండకూడదు అన్నంత డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. కానీ నాకు పిల్లలు ఉన్నారు కదా, మన పిల్లల కోసం మనం బ్రతకాలి కదండి. మా అమ్మ లేకపోతే నేను ఎంత బాధపడుతున్నానో, నేను లేకపోతే కూడా మా పిల్లలు అంత బాధపడతారని చెప్పి నేనైతే అర్థం చేసుకున్నా. వాళ్ళ నాకు వాళ్ళంటే పంచ ప్రాణాలు, మా ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ నాకు చాలా సపోర్టింగ్ అండి. నా పిల్లలు మాత్రం నిజంగా నాకు అసలు నిజంగా దేవుడిచ్చిన గిఫ్ట్ అనుకోవాలి నేనైతే. అలాగే హస్బెండ్ కూడా, నేను అంతమంది అన్నయ్యలు, తమ్ముడిని, చెల్లెల్ని, ఫ్రెండ్స్ని ఇలా అంతమందిని ఇస్తారని చెప్పి నేను అసలు అనుకోలేను అనుకోలేదనమాట. అసలు ఊహించలేని విషయం అసలు. నేను ఇంక ఇంక వెళ్ళిపోతే ఎక్కడికో వెళ్ళిపోతాను. నాకు యూట్యూబ్ నుంచి ఎంత శాలరీ వచ్చిందో నేనైతే చెప్తానండి. ఈ రిమోట్ హండ్రెడ్ రూపీస్ అండి. నేను ఇలాంటివి వన్ ఫార్టీ త్రీ కొన్నాను అనమాట. ఈ ఈ రిమోట్ వచ్చి ఒకటి హండ్రెడ్ రూపీస్. ఇలాంటివి నేను one forty three one forty three కొన్నాను అనమాట. అది ఎంత మీరే ఆలోచించుకోండి, ఓకేనా. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఎప్పుడు మీరు మీ కుటుంబంలో ఒక మెంబర్గా ఆదరిస్తారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే నా వీడియోస్ చూడండి, మా ఫ్యామిలీని సపోర్ట్ చేయండి. అలాగే ఇక మమ్మల్ని కొంచెం నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ప్లీజ్ అండి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఒక మనసు ఉంటుందండి, అర్థం చేసుకోండి. వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుందండి, వాళ్ళు మనుషులని అర్థం చేసుకోండి. నాకైతే ఎక్కువగా నెగిటివ్ కామెంట్స్, ఎక్కువగా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అన్నమాట.
కొన్ని రోజులు ఏడ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి నాకే కాదండి, లైవ్ చేసేవాళ్ళు కూడా మనుషులండి. యూట్యూబ్ చేసే వాళ్ళని కూడా మీరు అర్థం చేసుకోండి. అంతేగాని ఏదో అని చెప్పి మీరు అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు నేను కోరుకునేది అయితే అదేనమాట. వాళ్ళు చాలా.